మా అమ్మ చనిపోయింది. రేపు నా 3 గంటలప్పుడు, అసలు గుడ్ ఫ్రైడే రోజున చనిపోయింది. ఆ డేట్ బాగా గుర్తుంది, నేను రాసి పెట్టాను నేను. అయితే చనిపోయిన తర్వాత మేము అక్కడే ఉన్నాము, కబురు పంపించాము, వీళ్ళు పంపించారు. ఉదయం అందరూ వచ్చారు, మన వాళ్ళందరూ వచ్చారు, చంద్రబాబు కూడా వచ్చినాడు, మహేష్ గారు పుట్టాడు అనుకుంటా రోజు కదా, మహేష్ గారు రోజు పుట్టాడు, మహేష్ గారు పుట్టాడు రోజు కరెక్టే. గుడ్ ఫ్రైడే రోజు వాడు పుట్టాడు. మా అమ్మ చనిపోయింది. మీరు హాస్పిటల్కి ఇక్కడికి వెళ్ళారు, ఆపరేషన్గా వెళ్ళారు మీరు. అది గుర్తుంది నాకు, బాగా గుర్తుంది. అయితే అందరూ వచ్చారు, చంద్రబాబు వచ్చినాడు, అందరూ వస్తూ ఉన్నారు, నరగాల కాడ నుంచి దిగి వస్తూ ఉన్నారు. నాకేమో తెలివి ఉంది, నాకు తెలివి ఉంది, నాకు బాగా, నా అమ్మ కొంచెం తెలివి లేదు. కానీ అయితే విచిత్రం ఏంటంటే, నన్ను చాలామంది గమనించే ఉంటారు మీరు, నాకు షర్టు లేదు, నా పైన షర్టు లేదు, నిక్కర్ మాత్రమే ఉంది. అది కూడా చినిగిపోయింది ఆ రోజు. అంత ముందు రోజు ఏమైనా ఉంటే ఉన్నాయేమో కానీ అవి కూడా ఏం పెద్దగా ఏం బట్టలు లేవు. కానీ చనిపోయిన రోజు రాత్రి పడుకున్నాం మేము, బాగా సతాయించింది. ఆ పొలాల్లోకి వెళ్ళడము, మళ్ళీ మా అమ్మ మా మామ మీరా మా నాయన వెళ్ళి తీసుకొని రావడము, అంతా ఏదేదో మాట్లాడము, ఏదో చేయడం, బాగా సతాయించింది. ఇంకా చనిపోయే రోజు అది 3 గంటలప్పుడు దగ్గర దగ్గర 240, 250 అప్పుడు మంచం నుంచి కింద పడి, మేము కింద పడుకున్నాము, ఆయన ఒక్కదానికి మంచం వేసినారు, కింద పడి చనిపోయింది. కింద పడినప్పుడు నా మీదనే పడింది. అందరు భయపడినారు, ఏమైనా అవుతుందేమో పిల్లలకి. నా మీదనే పడి మా అన్నతో మాత్రం ఒక మాట చెప్పింది. నేను ఎందుకు మా అన్నని ఎక్కువ ప్రేమిస్తానంటే ఇదే కారణం. మా అన్నతో ఏం చెప్పిందంటే, నేను బాగా వింటా ఉన్నాను, బాగా అర్థమవుతుంది, ఒరే నువ్వు అట్లా ఇట్లా తిరగ. మా అన్న ఎక్కువ అక్కడికి పోయేవాడు, కొత్తపల్లి చదివేవాడు, 9వ తరగతి చదువుతున్నాడు. నేను 5 అయిపోయింది, 6కి నేను వెలుగుడు వెళ్ళాలి. అరే నువ్వు అప్పుడు ఎప్పుడు అవ్వల ఊరికి వస్తుంటావు, ఇక్కడికి వస్తుంటావు, అట్లా రాకూడదు నువ్వు, నీ తమ్ముడిని చూడండి ఎంత జ్ఞానము, అంత జ్ఞానం లేదు వాస్తవానికి మా అమ్మకు. ఆ రోజు చనిపోయిన రోజు ఆ మాట చెప్పింది, నీ తమ్ముడిని నీ చెల్లెలు బాగా చూసుకోరా అని చెప్పింది. దుబ్బుని నాగమ్మను బాగా చూసుకునే మాట నేను చాలా క్లియర్గా విన్నాను నేను. అందుకనేమో దేవుడు నిజంగా మా ఆయనకు అలాంటి ప్రేమ ఇచ్చాడు, అలాగనే మమ్మల్ని చూసుకున్నాడు. కానీ ఆ చనిపోయిన రోజున తీసుకొని వెళ్తున్నాము, షర్టు లేదు, నాకు అంగి లేదు, నిక్కరే ఉంది, చిరిగిపోయింది. నేను చాలా మంది చూసిన అక్కడ, మా మామ అంతా మా మామగారే కదా, చాలా మంది చూసిన నేను. నా ఏజ్ పిల్లలు చాలా మంది ఉన్నారు. మరి ఎందుకో తాత్కాలికమో ఎందుకో ఎవరు కూడా నాకు ఏమి ఇవ్వలే. కనీసం చనిపోయింది వాళ్ళమ్మ అనే బాధలు ఉన్నారు కానీ వాళ్ళు కూడా కనీసం నాకు ఏమి అంగి కూడా ఇవ్వలే, వాళ్ళ పిల్లలది కానీ ఏదో ఇవ్వలే. నేను ఒక్కనే, మా అన్న బాగున్నాడు, అన్న అంగి ఆయన కూడా పాయింట్ వేసుకున్నాడు, పాప కూడా ఏదో గౌన్ వేసుకుని ఉంది. నాకు మాత్రం విచిత్రం, నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఏమీ లేదు అసలు. ముక్కపైన ఉండా అందరూ వస్తున్నారు, అందరు ఏడుచుకుంటూ వస్తున్నారు, అందరి మీద కన్నీళ్ళే. వీళ్ళంతా వచ్చారు, ఏడ్చుకుంటూనే వచ్చారు, చాలా బాధతో వచ్చారు. మమ్మల్ని చూసిన తర్వాత ఇంకా ఇది అయిపోయారు. అలాగనే ఎత్తుకొని పోయేటప్పుడు విచిత్రం ఏంటంటే ఎండ, అసలు ఏప్రిల్ అంటే తెలిసింది కదా, ఎంత ఎండ అంటే అంత డొంకపాలెం బూడ్చిన తర్వాత అంత చట్నీ వెళ్ళిపోవాలి, నాకు ఇంటికి పోనీకి లేదు కదా. ఇంకా కాళ్ళకు చెప్పులు లేవు, నడుచుకుంటూ వస్తున్నాము.
అసలు ఎంత బాధ అనిపించిందో నిజంగా చెప్పాలంటే నేను మా ఉత్తపైనే మా అమ్మ చనిపోయిన ఏడుపు కంటే ఆ ఏడుపు ఎక్కువైపోయింది నాకు.
ఉత్తపైన నేర్చినావు. హ్మ్.
అరే రే, కనీసం నాకు ఒక వస్త్రం ఇచ్చేవాళ్ళు కూడా లేకపోయారే, ఇచ్చేవాళ్ళేనేమో కానీ ఎందుకో అలా అనిపించింది నా మనసుకి.
అంగి కూడా.
ఎందుకు కనీసం ఇక్కడ ఉన్న మా మామగారు కానీ లేకుంటే మా ఎవరన్నా వీళ్ళు కనీసం నా మీద ఒక టవల్ కూడా వేయలేకపోయారు ఇంత ఎండకు. ఎవరికి చెప్పకుండా ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉన్నా. డైరీ కొట్టాల దగ్గరకు వచ్చిన తర్వాత మా చిన్నమ్మ మా చిన్నాయన వీళ్ళు భానుముఖులు, వాళ్ళ సైకిల్ ఉండింది.
హ్మ్.
ఆయన అక్కడ వచ్చిన తర్వాత ఆయన నన్ను చూసుకుంటూ చూసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఎవరిని పట్టించుకోలేరు, నన్ను మాత్రం ఎక్కించుకొని ఒక ఆత్మకూరు దగ్గర తీసుకొని సైకిల్ మీద ఒక ఎర్రంగి ఎర్రగా ఉండింది అది, మన బండ్ల మీద అమ్ముతారు, సంతలో అమ్ముతారు అవి.
హ్మ్.
2, 2.5, 3 రూపాయలకు అమ్మేవాళ్ళు అవి సెకండ్ హ్యాండ్.
యాహ్!
నాకు ఎప్పుడు గుర్తుంది, ఒక ఎర్రంగి ఒక నిక్కర, కొత్త నిక్కర ఎర్రంగి కొనిచ్చి అక్కడే వేసినాడు.
హ్మ్. హ్మ్.
నాకు అనిపించింది ఇలాంటి జీవితం వద్దు అనుకున్నాను నేను. అసలు ఒక తల్లి చనిపోతే ఆమె ఉండింటే మంచిగానే వేసుకునేవాడిని, ఉన్నదానిలో వేసుకునేవాడిని కదా అనిపించింది.
ఇప్పించు.
ఆ రోజు నేను అనుకున్నాను, నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇంత అన్యాయమైన పని చేయడు కదా అనుకున్నాను నేను. ఎందుకంటే మనకు విశ్వాసం లేదు, మారు మనసు లేదు, అసలు దేవుడు అంటే ఎవరో తెలియదు. చిన్న వయసు, 10 సంవత్సరం 11 సంవత్సరాలు అంతే. దేవుడు అనేవాడు ఉండింటే ఏం తప్పు అని నేను మనసులో అనుకున్నాను. నేను చాలా తెచ్చుకున్నాను దేవుణ్ణి నేను. కానీ అదే దేవుడు నన్ను కొంత వయసు వచ్చిన తర్వాత 9th class చదివేటప్పుడు నన్ను దేవుడు పట్టుకున్నాడు. నాకు అనిపించింది, నేను హాస్టల్లోనే, నేను ఎప్పుడు ఇంటికి వచ్చేవాడిని కాదు, ఎప్పుడో రేర్ అసలు. అందరూ ఇంటికి వెళ్తారు కానీ ఇంటికి వెళ్ళేవాడిని కాదు. ఎందుకంటే వస్తే అన్నం ఉండదేమో అని.
ఆ!
అన్నంకే కొదవలేదు, చేసింది అంతా ఉన్నారులే కానీ ఎందుకు అది అనిపించింది. అలాగే ఉండేవాడిని. సో నాకు అనిపిస్తుంది ఒకసారి చాలామంది వస్తారు నా దగ్గరికి, సార్ మేము తినలేదు ఎవరు ఇస్తారని. మీరు చూడండి, నా జీవితంలో ఏమి లేకపోయినా సరే ఇప్పటికి ఇస్తాను నేను. ఎవరైనా రాని వాళ్ళు, ఎంత పేదవాళ్ళని రానియండి, సార్ తిండికి ఆకలి అవుతుందని అబద్ధం చెప్పినా సరే నా దగ్గర లేకపోయినా నా ఫ్రెండ్కి ఫోన్ చేసి కానీ నేను ఫోన్ చేసుకున్నా నాకు ఇస్తాను. ఎందుకంటే తినడానికి భయపడి నేను రాలేకపోయేవాడిని ఇక్కడికి. చాలా బాధ అనిపించేది. తర్వాత దేవాది దేవుడు నన్ను నడిపించినాడు. కృప ఏంటంటే ఈరోజు నా పిల్లలకు నేను ఏదైనా అడిగితే ఎందుకు నేను వేరే వేరే ఐటమ్స్ తీసుకొని వస్తానంటే ఇదే కారణం. వాళ్ళు చిన్నగా అడిగితే నేను ఎందుకు వాళ్ళకు బిర్యానీ కానీ పెద్ద పెద్ద కోరికలు తీరుస్తానంటే ఎంత కష్టపడినా ఇదే కారణం. నేను చిన్నగా ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నాకు తీర్చలేకపోయారు, కనీసం నేను కోరుకున్న భోజనం కూడా నాకు దొరకలేదు అనిపించింది. ఆ చిన్నతనంలోనే దేవుడు అన్యాయం చేసి అమ్మని తీసుకెళ్ళిపోయాడు, అంత బాధ అనిపించింది. అందుకనేమో నేను బహుశా ఆడపిల్లల్ని ఎక్కువ నేను ప్రేమిస్తాను. ఎందుకంటే నాకు అనిపిస్తుంది వీళ్ళందరూ చూసి, పెద్ద పెద్దమ్మ ఇన్నేళ్ళు బతికింది, సుశీలమ్మ పెద్దమ్మ ఇన్నేళ్ళు బతికింది, నడి పెద్దమ్మ ఇన్నేళ్ళు బతికింది, కమలరత్నమ్మ ఇన్నేళ్ళు బతుకుతుంది, ఎందుకబ్బా మా అమ్మ 32 31 సంవత్సరమే, మా అమ్మ వయసు 31 సంవత్సరమే, 31 సంవత్సరము 32 పడతాయేమో చనిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు అనిపించింది, అరే ఇంతకాలం వీళ్ళు ఇంతకాలం లేకపోయినా కనీసం వీళ్ళలో సగం పెట్టినా బాగుండు కదబ్బా నా పెళ్ళి వరకన్నా అనిపిస్తుంది. మీకు తెలియదు, నేను చాలాసార్లు ఏడుస్తూనే ఉంటాను. మా అమ్మ రోజు వచ్చిన ప్రతిసారి ఏడుస్తూనే ఉంటాను, నా పిల్లలను చూసేది కదా, మమ్మల్ని చూసేది కదా అని. కానీ దేవాది దేవుడు నాకు కృపనిచ్చి ఇప్పుడు నాకు అనిపిస్తుంది. కానీ చాలాసార్లు నేను భావోద్వేగానికి లోనవుతాను. కానీ దేవాది దేవుడు ఎంత గొప్పవాడంటే, మొట్టమొదటిసారిగా నేను 10th class రాశాను.
VBS జరుగుతుంది మన ఊరు నుంచి, మన సంఘం అక్కడికి పోయింది. శాంతినికేతన్ స్కూల్ దగ్గర ఆనందబాబు అన్న దగ్గర జరుగుతుంది. బాగా అందరం వెళ్ళాం, పిల్లలు అందరూ వచ్చారు. మోహన్ రాజు గారు, సూర్యాలంతా చిన్నగా ఉండ్రి. నేను లీడర్, టీమ్ లీడర్ అనమాట. ఆ రోజు ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి మూడో రోజు. దేవుడు నాతో మాట్లాడే మాట ఏంటంటే, ఇక్కడ నుంచి నేను పట్టుకుంటానని చెప్పాడు. ఎందుకంటే ప్రతిసారి మా అమ్మను దూరం చేసినావు, మా అమ్మను దూరం చేసినామని బాధపడేవాడిని నేను. మా అమ్మ పట్టింటే బాగుంటుంది అనుకునేవాడిని. ఆ రోజు దేవుడు నాతో ఏం మాట్లాడారంటే, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు ఆ రోజు, చివరి రోజు. రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి మాట్లాడేటువంటి వాక్యం ఏంటంటే, నేను నిన్ను పట్టుకుంటాను. అది యూత్ మీటింగ్ అనమాట, సండే స్కూల్ మీటింగ్ అది. అప్పుడు నాకు అనిపించింది, రిజల్ట్స్ మరుసటి రోజే, మూడో రోజే ఇంకా పేపర్లో పోయి చూసుకోవాలి. పోయి బస్ స్టాండ్ దగ్గర పోయి పేపర్లో చూసుకుంటే సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను నేను, 10వ తరగతి. చాలా గొప్ప అనిపించింది అప్పుడే. దేవుడు, ఓహో, దేవుడు నన్ను పట్టుకున్నాడు, ఇదే ఉదాహరణ. అప్పటి నుంచి దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు, నన్నే కాదు మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు. దేవుడు ఎన్నో కష్టాల గుండా నడిపించాడు, కానీ ధైర్యాన్ని మాత్రం ఇచ్చాడు, నాకు విశ్వాసాన్ని బాగా ఇచ్చాడు. ఏం ఉన్నా లేకపోయినా ధైర్యాన్ని మాత్రం కోల్పోను. ఎన్ని పరిస్థితులైనా సరే దేవుని మీద ఆధారపడి బ్రతుకుతాను. ఏదేమైనప్పటికీ దేవుని రాత్రికాల సమయంలో మరొక సంవత్సరాన్ని నా జీవితంలో, ఇది 42వ సంవత్సరం. నాకు అనిపించేటువంటి ప్రార్థన ఏంటంటే, మా తండ్రులకు 70 ఏళ్ళు వచ్చినాయని నేను అనుకుంటాను. అన్నేళ్ళు బ్రతికితే ఎంతో చేయగలుగుతాం ప్రభు అని ఆశపడతాం. కానీ దేవాది దేవుడు అలాంటి ఆయుష్ను ఇవ్వగలిగితే చాలా సంతోషము. దేవుని సేవ చేసుకుని కుటుంబాలను కట్టుకునే ప్రక్రియలో నేను ఉంటాను. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, మీకు తెలుసా తెలియదు కదా, మీకు కూడా చెప్తా ఉంటా. బాప్తిసం తీసుకోవాలి, మనం అందరం దేవుని నమ్ముకోవాలా, ఎప్పుడన్నా వస్తే ఇక దేవుని నమ్ముకుంటామని. మా అమ్మ కూడా అంతే. ఆ రోజు ముందు రోజే అత్త పట్టిందని చెప్పేసి దయ్యం పట్టింది. ఆనందబాబు వచ్చాడు అక్కడికి. కొంచెం ఆయన తెలివితో ఆయన ఏం చేశాడంటే, ప్రార్థన చేసిన తర్వాత పోయింది అని చెప్పి ఆయన నీటితో, అప్పుడంతా అది సిఎస్ఐ ఉండేది, చిన్న కొత్త చిలకరి బాప్తిసం ఉండేది, ఎక్కువ నడిచింది అది. అందుకని అమ్మకు ఆయన చిలకరి నీళ్ళు తీసుకొని తల మీద పోసి దయ్యం కోసమని ప్రార్థన చేసి అమ్మకు బాప్తిసం ఇచ్చినాడు. మా అవ్వకు కూడా బాప్తిసం ఇచ్చినాడు దేవాది దేవుడు. మరుసటి రోజే ఇంకా ఈరోజు ఇచ్చి అయిపోయింది, రేపే గుడ్ ఫ్రైడే, రేపు చనిపోయింది. నాకు అనిపించింది, ప్రభువా నా కుటుంబం రక్షింపబడే, మా తల్లిగారు రక్షింపబడే దేవుని సన్నిధికి వెళ్ళింది. అంతకుముందు కూడా ఆమె పూజలు చేయలే, నాకు బాగా తెలుసు. అంతకుముందు కూడా ఆమె ఏం చేయలే. ఆమె చేసిందల్లా ఏమిటంటే జ్ఞానం తక్కువైపోయి ఈ పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, పెద్ద కోడలు కావడం ద్వారా అందరూ ఆమెను టార్గెట్ చేయడం ద్వారా ఆమె నలిగిపోయింది తప్ప, లేకపోతే అందరి మీద చక్కటి ప్రేమనే ఉండేది. ఆమెను ఎందుకు టార్గెట్ చేశారంటే వీళ్ళంతా కొంచెం చురుకుగా ఉండేవాళ్ళు. మా మేనత్తలు కూడా నేను వాళ్ళు ఎందుకు క్షమించగలిగానంటే వాళ్ళకున్న అప్పుడంతా ఇది ఉండింది పాతకాలంలో, మరదలను కొంచెం వేరేగా చూడాలని చూస్తూ ఉన్నారు. తర్వాత మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ మీద వాళ్ళకి బాధ తెలిసింది. మా అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళు వచ్చారు అక్కడికి, అప్పుడే తెలిసింది వాళ్ళకు, అరే అనవసరంగా చచ్చిపోయింది, ఎంత అన్యాయం అని అప్పుడు బాధపడినారు వాళ్ళంతా. కానీ నాకు అనిపించింది, అలా ఇబ్బంది పడి ఈమె తిండికి తిండి లేక చనిపోయింది. బ్లడ్ క్యాన్సరే, మా అమ్మ కూడా ఇది క్యాన్సరే, ఆ పొగాకు ద్వారా వచ్చే క్యాన్సర్ ఎక్కువ. అది కనీసం ఇప్పుడు నేను ఉండే పరిస్థితిలో ఉండింటే గాన ఎంతోమందిని అడ్మిట్ చేస్తూ ఉంటాను అమిలి హాస్పిటల్లో. నాకు అనిపిస్తుంది మా తల్లిని కాపాడుకోలేని స్థితిలో మా తల్లిని దూరం చేసామని ఇప్పుడు బాధపడుతుంది. అందుకనేమో దేవుడు మేము ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని బలహీనతలు మాలో ఉన్నా మమ్మల్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఎందుకంటే నీ తల్లిని నీకు దూరం చేశాను కాబట్టి నువ్వు ఎన్ని బలహీనతలు ఉన్నా నేను నేనేమీ తల్లిదండ్రులను దూరం చేసిన వాడు దేవుడు మనం విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆ లోటు ఎవరు తీర్చలేనిది కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఏదేమైనప్పటికీ దేవుడు ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడినందుకే వందనాలు చెల్లిస్తూ చక్కటి వాక్య సందేశాన్ని గ్రీటింగ్స్ రూపంలో తెలియజేసిన బావవారికి కూడా నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒక విధంగా మీరందరూ కూడా మాకు సాయం చేసిన వాళ్ళే, మమ్మల్ని నడిపించిన వాళ్ళే, మమ్మల్ని పోషించిన వాళ్ళే. నేను కృతజ్ఞత నా జీవితంలో ఎప్పుడు ఉంటుంది. నాకు బాగా తెలుసు, నేను అందరిలాగా ఉండే.
ఆటంకాలు ఎక్కువ వస్తున్నాయంటే, నేను నీకు 140 రూపాయలు ఛార్జీ ఉండింది హైదరాబాద్, నేను ఇస్తాలేరా నీకు అని చెప్పి, నేను వస్తాలే ఊరికి, నేను వచ్చి ఇస్తా అన్నాడు. కానీ నా మనసు ఎందుకు ఒప్పుకోక మందు లేదు అయినప్పుడు నేను మందు పెట్టి పోయినా, నాకు రాదు అసలు, అసలు నాకు మందు పెట్టి రాదు. పాపం ఆయన ఏం చేసినా అంటే, ఒరే మీ నాయన మాకు చాలా సాయం చేసినా లేరా నాయన, చాలాసార్లు మేము కూలీలు కూడా ఇచ్చాడు కానీ జీతానికి అన్నానికి పనిచేసినాడని 250 రూపాయలు ఇచ్చాడు. అప్పుడు నేను తీసుకుని హైదరాబాద్కి వెళ్ళిపోయాను. బాగా వచ్చినాక మళ్ళీ అక్కడికి ఫోన్ చేసినాడు ఆ నెంబర్కి, లేదులే బాబా నేను వచ్చేసానని చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్క వీరి జీవితంలో, నా జీవితంలో నాకు సాయం చేసిన వాళ్ళు, నాకు అన్నం పెట్టిన వాళ్ళు, నాకు చాలా, నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎక్కువ శాతం నేను అక్కడే ఉండేవాడిని, చంద్రబాబు దగ్గరనే ఉన్న మరియమ్మక్కనే పాపం చాలా గొప్పది మరియమ్మక్క. ఎందుకు నేను ఎప్పుడు ఆమె గురించి చెప్తానంటే చాలా గొప్పది, చాలా మంచిగా రొటేషన్ ఉండింది, మంచిగా దేవుడు వాళ్ళని దీవించినాడు. మేమందరం అక్కడే ఉండేవాళ్ళం, మా అన్న కానీ నేను కానీ అక్కడే ఉండేవాళ్ళం. ఈవెన్ మా నాన్నకి ఇష్టం లేకపోయినా, మా చిన్నాన్నకి ఇష్టం లేకపోయినా మేము అక్కడే ఉండేవాళ్ళం. కారణం ఏంటంటే జరిగించే సేవ, స్కూల్స్, అక్కడికి వెళ్ళడం, ఆ పని చేయడం, ఈ పని చేయడం, తర్వాత అక్కడ భోజనం చేయడం. అందుకని దేవుడు వాళ్ళ పెళ్ళిళ్ళన్నీ గుర్తున్నాయి మాకు. వసంతబాబు పెళ్ళి అట్నే కష్టపడి పనిచేసినాము, పిల్లలు అన్నదమ్ములు అందరం, మన దాయ అంతమంది ప్రకాష్ బాబు పెళ్ళి కట్టే చేసినాము. చంద్రబాబు పెళ్ళికి నాకు బాగా గుర్తుంది, కానీ మేము పని చేయలేకపోయాము. చిన్నగా ఉన్నాను నేను, 6 సంవత్సరాలు ఉంటాయి నాకు. అందరూ మాత్రం స్టీఫెన్ కంటే అట్లా ఉన్నారు, వాళ్ళు మాత్రం పనిచేసినారు, నాకు బాగా గుర్తుంది. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరి ద్వారా దేవుడు ఏదో ఒక సహాయాన్ని మనకు చేస్తాడు. చివరికి నేను చెప్పబోయేది ఏంటంటే, మన సంఘం ఏదైతే ఉందో మనకు రక్షణ ఇచ్చి, మన సంఘము, మనం కొన్ని రోజులు సంఘంలో ఉన్నా సరే ఆ సంఘం ద్వారానే మనం దీవించబడతాం. అది ఎప్పుడు మనం కాదనలేము, దాన్ని మనం మర్చిపోకూడదు. అది అలా మర్చిపోతే మన జీవితం జీవించి వేస్టే. మీరు అనుకోవచ్చు ఎందుకు అయినా చంద్రను హైలైట్ చేయడానికి చెప్తున్నాను. నో, నేను నిజంగా చెప్తున్నాను, నాకు వాక్యం తెలుసు కాబట్టి. మన సంఘమే లేకపోతే, దేవుని కృప లేకపోతే మనం ఈ స్థితిలోకి రాము. నిజంగా చాలా కారణాలు ఉన్నాయి, కానీ దేవాది దేవుడు మమ్మల్ని నడిపించుకుంటూ వచ్చాడు. నా కుటుంబ జీవితంలో కూడా అంతే. నేను అమరకోటలో ఉన్నప్పుడు ఒక్కడు లేడు, నన్ను చూసేవాడే లేడు. దాని లోపల గర్భంలో బేబీ చనిపోయింది, ఆమె కోమలోకి వెళ్ళిపోయింది. అసలు ఎంత విషాదం అంటే అంత విషాదం. చూసేవాళ్ళు లేడు, పట్టుకునేవాళ్ళు లేడు, పిల్లలు పట్టుకునేవాళ్ళు లేరు. ఎంత సాయం చేసినాడు దేవుడు అంటే, ఎంత సేవ చేసినా, మనం ఎన్నిసార్లు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా ఆయన రుణం మనము తీర్చలేము. ఈరోజు నేను చెప్పగలుగుతాను, నా తల్లిని చంపావని ఆ రోజు అన్నానే కానీ ఈరోజు ఆ మాట నేను అనలేను. ఎందుకంటే తల్లి కంటే ఎక్కువగా దేవుడు నన్ను మమ్మల్ని ప్రేమించినాడు, అంతకంటే గొప్ప కృప మాకు ఇచ్చాడు. అందుకని నేను ఎక్కువ మనం ఎక్కువ ప్రేమించేవాడిని. ఆమె రెండో అమ్మాయి అయినా కూడా ఆ వేదన నేను చూడలే. స్టార్టింగ్లో చూశాను ఒక సంవత్సరం, తర్వాత ఎప్పుడు చూడలేదు అట్లా. ఎందుకంటే ప్రభువా ఆమె స్థానంలో మీరు ఇచ్చావు, అందుకని నేను ఆమెని అంతగా ప్రేమిస్తాను ఆమె నేను. కాబట్టి దేవుడు మా జీవితాన్ని అనుగ్రహించిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటూ, దేవుని చిత్తమైతే ఇంకా కొంత ఆయుష్ను నాకు పొడిగించి పిల్లల్ని కుటుంబాన్ని కాపాడినట్లుగా దేవుడు దీవించినట్లుగా దేవుడు అలాంటి కృపను మాకు ఇవ్వాలని కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం.